సైలెంట్ బాండ్ Part two. ఆదివారం ఉదయం అవంతిక ఇంట్లో వాతావరణం సందడిగా ఉంది. ఇల్లంతా శుభ్రం చేసి పూలతో అలంకరించారు. తల్లి పద్మ, తండ్రి సురేష్లు పదే పదే అవంతిక దగ్గరికి వచ్చి ఆమెను ఎలా మాట్లాడాలో, ఎలా కూర్చోవాలో, ఏమడిగితే ఎలా సమాధానం చెప్పాలో సూచనలు ఇస్తున్నారు. అవంతికకు చిరాకు వస్తోంది. ఆమె మనసులో అదోలా ఉంది. ధ్రువ్ని ఆఫీసులో చూసిన దానికంటే పెళ్లి చూపులకు వస్తున్నాడని తెలిసిన తర్వాతే ఆమెకు ఎక్కువ భయం పట్టుకుంది. అమ్మా, నాన్న, దయచేసి ఇంకా చెప్పకండి. నాకు తెలుసు ఎలా ఉండాలో అంది అవంతిక కాస్త చిరాకుగా. అదేంటమ్మా అలా అంటావు? ధ్రువ్ ఎంత పెద్ద మనిషో తెలుసా? నువ్వు ఎంబీఏ చేశావని, తెలివైన దానివని మాకు తెలుసు. కానీ పెళ్లి సంబంధం అంటే వేరు కదా. ఆయన సీఈఓ, అంత పెద్ద కంపెనీ నడిపేవాడు. ఆయన ముందు నువ్వు భయపడకుండా గౌరవంగా మాట్లాడాలి అన్నాడు సురేష్. అవంతికకు మరింత కోపం వచ్చింది. భయపడకుండా ఎలా మాట్లాడతాను నాన్నా? ఆయన నా బాస్. ఆఫీస్లో అయితే పర్వాలేదు. బయట కూడా అలాగే ఉంటాడని ఊహించలేదు అంది ఆమె మనసులోనే. మధ్యాహ్నం సుమారు ఒంటిగంట ప్రాంతంలో ఒక మెర్సిడెస్ బెంజ్ కారు వారి ఇంటి ముందు ఆగింది. అవంతిక గుండె దడదడలాడటం మొదలుపెట్టింది. అప్పుడే ఒక భారీ కాయుడు, మర్యాదగా కనిపించే పెద్దాయన ధ్రువ్ మరియు ఒక స్త్రీ కారులో నుంచి దిగారు. ధ్రువ్ మళ్ళీ నల్ల సూట్లో ఉన్నాడు. అతని ముఖంలో ఎప్పటిలాగే ఎలాంటి భావాలు లేవు. అతను నేరుగా నడుస్తున్నాడు. పక్కన ఎవరినీ పట్టించుకున్నట్లు లేదు. సురేష్, పద్మ వారిని లోపలికి ఆహ్వానించారు. అవంతిక లోపల నుంచే ధ్రువ్ని చూసింది. ఇద్దరూ ఎదురెదురుగా నిలబడ్డారు. ధ్రువ్ ఆమెను ఒకసారి చూశాడు. ఆ చూపులో ఎటువంటి ఆశ్చర్యం లేదు. అతను ముందే ఈ విషయాన్ని తెలిసినట్లుగా ప్రశాంతంగా ఉన్నాడు. అవంతిక మాత్రం షాక్ అయ్యింది. అతనికి ముందే తెలుసా? తను ఉద్యోగానికి చేరిన రోజు హెచ్ఆర్ మేనేజర్ అభయ్ ఏదైనా చెప్పి ఉంటాడా? లేక తన పెళ్లి ప్రపోజల్ గురించి ముందే తెలిసి ఆమెను కావాలనే ఉద్యోగంలో పెట్టుకున్నాడా? ఇలాంటి ఆలోచనలు ఆమె మెదడులో మెదిలాయి. వారిని సోఫాలో కూర్చోబెట్టారు. రామకృష్ణ గారు, ఎలా ఉన్నారు? చాలా కాలం తర్వాత మిమ్మల్ని చూశాను అన్నాడు సురేష్. రామకృష్ణ ధ్రువ్ తండ్రి. బాగున్నాను సురేష్. ధ్రువ్ గురించి నీకు తెలిసిందే కదా, ఈ మధ్య చాలా బిజీ అయిపోయాడు అన్నారు రామకృష్ణ. అవంతిక ధ్రువ్ వైపు చూసింది. అతను వారి మాటలను పట్టించుకోకుండా టీపాయ్ మీద ఉన్న ఒక బుక్ను చూస్తున్నాడు. అతని ప్రవర్తన ఆమెకు ఆశ్చర్యం కలిగించింది. అవంతిక, కాఫీ ఇవ్వు అంది తల్లి మెల్లగా. అవంతిక చేతులు వణుకుతూ ధ్రువ్కు కాఫీ కప్పు అందించింది. అతను ఎలాంటి భావం లేకుండా కప్పు తీసుకున్నాడు. Thanks అన్నాడు కేవలం ఒక్క మాట. అవంతిక ఎంబీఏ చేసింది. చాలా తెలివైన అమ్మాయి. ఉద్యోగంలో కూడా ఇప్పుడే చేరింది అంది పద్మ.
అవును, తను మా కంపెనీలోనే పనిచేస్తుంది. నా పర్సనల్ అసిస్టెంట్ అన్నాడు ధ్రువ్ కాఫీ తాగుతూ. అతని గొంతులో ఎలాంటి భావమూ లేదు. ఆ మాటలు వినగానే అవంతికకు ఉక్రోషం వచ్చింది. అందరి ముందు తనను తక్కువ చేసినట్లు అనిపించింది. రామకృష్ణ నవ్వారు. అవునా, నిజంగా ఆశ్చర్యంగా ఉంది. అంటే మీరు ఇద్దరు ముందే పరిచయం అన్నమాట. ఇది దైవ సంకల్పం అనుకుంటా అన్నాడు. పరిచయం ఏమీ లేదు సార్, జస్ట్ ఉద్యోగం కోసమే అంది అవంతిక వెంటనే. ఆమె మాటల్లో చిరాకు స్పష్టంగా కనిపించింది. ధ్రువ్ ఆమె వైపు చూశాడు. అతని చూపు చాలా చురుకుగా ఉంది. అంతే కదా మిస్ అవంతిక, మన పరిచయం కేవలం ప్రొఫెషనల్ అన్నాడు. అతని మాటల్లో ఏదో వ్యంగ్యం ఉందని అవంతికకు అనిపించింది. కొద్దిసేపు మామూలు కబుర్లు చెప్పుకున్నారు. పెళ్లి గురించి పెద్దగా మాట్లాడలేదు. చివరగా రామకృష్ణ, అవంతిక, ధ్రువ్ చాలా మంచి అబ్బాయి. బయట కఠినంగా కనిపించినా లోపల చాలా సున్నితమైన వాడు. నువ్వు నిజంగా ఒకరిని చూసి ప్రేమలో పడతావని అన్నావు కదా అన్నారు. అవంతికకు కళ్ళు పెద్దయ్యాయి. ధ్రువ్ ఆమె గురించి ఈయనకు చెప్పాడా? ఆమె మనసులో ఉన్న ఆలోచనలు కూడా అతనికి తెలుసా? ఆమెకు కోపం, ఆందోళన కలగలిసిపోయాయి. మా నాన్నతో మాట్లాడేటప్పుడు ఏదో మాటల్లో చెప్పాను సార్. నాకిప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు. నా కాళ్ళ మీద నేను నిలబడాలి అనుకుంటున్నాను అంది ధైర్యం తెచ్చుకొని. ధ్రువ్ ఆమె వైపు చూశాడు. ఆ విషయం నాకు తెలుసు. నీవు పని పట్ల శ్రద్ధగా ఉంటావని నేను ఆశిస్తున్నాను. మిగతా విషయాలు తర్వాత చూద్దాం అన్నాడు ధ్రువ్. అతని మాటలు మరింత గందరగోళానికి దారితీశాయి. సరే అయితే ఒకసారి బయటకు వెళ్ళి మాట్లాడుకోండి అన్నాడు రామకృష్ణ. అవంతికకు కళ్ళు తిరిగినట్లయింది. బయటకెళ్ళి ఏం మాట్లాడాలి ఈ మనిషితో? తను ఎలా మాట్లాడగలుగుతుంది? ఇద్దరు బాల్కనీలోకి వెళ్లారు. కొంతసేపు నిశ్శబ్దం. బెంగళూరు ట్రాఫిక్ శబ్దం మాత్రమే వినిపిస్తోంది. ఏం చెప్పాలనుకుంటున్నారు సార్? అడిగింది అవంతిక గంభీరంగా. నువ్వు నాకు ఉద్యోగం కోసమే దగ్గరయ్యావు అని అంటున్నావు. కానీ మాకు నీవు నచ్చావు. మరి నీవేమంటున్నావు? అన్నాడు ధ్రువ్. నాకిప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు. నా లక్ష్యాలు వేరే ఉన్నాయి. నేను స్వతంత్రంగా ఉండాలనుకుంటున్నాను అంది అవంతిక. స్వతంత్రంగా ఉండటానికి నేను అడ్డుకోను. పెళ్ళైనా సరే నువ్వు ఉద్యోగం చేసుకోవచ్చు. నీ లక్ష్యాలను చేరుకోవచ్చు అన్నాడు ధ్రువ్. కానీ సార్, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోలేను. నాకు మిమ్మల్ని ఇప్పుడే అర్థం చేసుకోలేను. పైగా మీరు నా బాస్. ఈ సంబంధం చాలా విచిత్రంగా ఉంది అంది అవంతిక. జీవితంలో అన్నీ మనం అనుకున్నట్లు జరగవు మిస్ అవంతిక. కొన్ని అనుకోకుండా జరుగుతాయి. దీన్ని విధి అని కూడా అనుకోవచ్చు అన్నాడు ధ్రువ్. అతని మాటలో ఒక రకమైన నిశ్చయత ఉంది. నేను నా పని విషయంలో ఎంత కఠినంగా ఉంటానో నా వ్యక్తిగత జీవితంలో కూడా
అంతే నిబద్ధతతో ఉంటాను. ఒకసారి ఒక నిర్ణయం తీసుకుంటే వెనక్కి తగ్గను. అవంతికకు అతడి మాటలు వింతగా అనిపించాయి.
అతను ఒక పెళ్ళికి కూడా బిజినెస్ డీలులా చూస్తున్నాడనిపించింది. సార్, నేను మీ ఆఫీసులో ఉద్యోగం చేస్తాను. అది నాకు ముఖ్యం. కానీ ఈ పెళ్ళి. ఆమె మాట పూర్తి చేయలేకపోయింది. ఉద్యోగం చేయటం నీకు ముఖ్యమైతే ఈ పెళ్లి గురించి ఆలోచించు. ఇదంతా మీ ఇష్టం. నువ్వు ఒప్పుకుంటే నీకు ఎలాంటి ఇబ్బంది రాదు. నువ్వు ఒప్పుకోకపోతే నీ ఇష్టం అవుతుంది అన్నాడు ధ్రువ్. అతని గొంతులో బెదిరింపు లేదు. కానీ ఒక రకమైన హెచ్చరిక ఉంది. అవంతికకు గుండె గుబేలుమంది. ఇది బెదిరింపే. తన ఉద్యోగం పణంగా పెడుతున్నాడు. ఆమె జీవితంలో ఇంతటి విచిత్రమైన పరిస్థితి ఎప్పుడూ ఎదుర్కోలేదు. ఈ వ్యక్తి తన జీవితాన్ని శాసించాలనుకుంటున్నాడా? మీరు నన్ను బెదిరిస్తున్నారా సార్? అడిగింది అవంతిక. ధ్రువ్ నవ్వాడు. అది చాలా అరుదైన చిరునవ్వు. బెదిరింపు కాదు, వాస్తవం. ఆలోచించు, ఇది నీ జీవితానికి మంచిది అవుతుందేమో. కొన్నిసార్లు మనం ఊహించని మలుపులు జీవితానికి కొత్త అర్థాన్నిస్తాయి అన్నాడు. అవంతికకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఆమెకు ఈ పెళ్లి ఒప్పుకోవటానికి మనసు అంగీకరించటం లేదు. కానీ తన ఉద్యోగం, తన కుటుంబం అన్నీ ఆమె కళ్ళ ముందు మెదిలాయి. ధ్రువ్ ఎంత కఠినంగా ఉంటాడో అంత కఠినమైన నిర్ణయాలు తీసుకుంటాడని ఆమెకు తెలుసు. అతను నిజంగానే తన ఉద్యోగాన్ని తీసేస్తే ఆమెకు వేరే దారి ఉండదు. సరే సార్ అంది అవంతిక నిశ్శబ్దంగా. సరేనా అంటే ఒప్పుకుంటున్నట్టా? అడిగాడు ధ్రువ్. అతని ముఖంలో ఎలాంటి ఆనందం లేదు. నాకు ఈ పరిస్థితులు అర్థం కావటం లేదు. నా కుటుంబం ఒత్తిడి, నా ఉద్యోగం ఈ రెండు నన్ను గందరగోళానికి గురి చేస్తున్నాయి అంది అవంతిక. నిర్ణయం నీదే. మా నాన్నగారికి నేను సరే అని చెప్పాను. ఇప్పుడు నీ వంతు అన్నాడు ధ్రువ్. ఇద్దరూ లోపలికి వచ్చారు. అందరూ ఆతృతగా చూస్తున్నారు. అవంతిక తలదించుకుంది. నాకు కొంచెం సమయం కావాలి సార్ అంది మెల్లగా. రామకృష్ణ సురేష్ వైపు చూసి, సరే ఆలోచించి చెప్పండి, మాకు ఎలాంటి తొందర లేదు అన్నారు. వారు బయలుదేరారు. ధ్రువ్ వెళ్తూ వెళ్తూ అవంతిక వైపు చూశాడు. ఆ చూపులో ఏదో తెలియని లోతు, ఒక రకమైన మౌన ప్రశ్నార్థకం. అవంతిక తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంది. ఆమెకు ఏడుపు ఆగలేదు. ఒకవైపు ఆఫీసులో కఠినమైన బాస్, మరోవైపు బలవంతపు పెళ్లి సంబంధం. తన జీవితం ఒక నాటకంలా మారిందని ఆమెకు అనిపించింది. ఈ విధి వింత నాటకం ఎక్కడ దారితీస్తుందో ఆమెకు తెలియదు. కానీ ఒక విషయం మాత్రం స్పష్టం. ఆమె ధ్రువ్తో ఒక కొత్త ప్రయాణాన్ని ప్రారంభించబోతోంది. ఇది కేవలం బాస్ అసిస్టెంట్ సంబంధం కాదు, అంతకు మించి ఏదో. కథ కొనసాగుతోంది.